వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్రలో వాతావరణం మారింది, మధ్యాంధ్రలో వాతావరణం మారింది, దక్షిణాంధ్రలో వాతావరణం మారింది, రాయలసీమలో వాతావరణం మారింది. చాలా చోట్ల వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణలో వాతావరణం మారి చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు దంచి కొడుతున్నాయి. ఏది అబద్ధం? గత కొన్ని రోజులుగా 2వ తారీఖున వర్షాలు పడతాయంటే కొంతమంది వర్షాలు పడవని కామెంట్స్ పెట్టారే, ఏది అబద్ధం? ఈరోజు మదనపల్లిలో భారీ వర్షం అబద్ధమా? ఈరోజు విజయవాడలో పడిన వర్షం అబద్ధమా? ఈరోజు ఏలూరులో పడిన వర్షం అబద్ధమా? ఈరోజు అనకాపల్లిలో పడిన వర్షం అబద్ధమా? ఈరోజు కాకినాడలో పడుతున్న భారీ వర్షం అబద్ధమా? ఈరోజు రాజమండ్రిలో పడుతున్న భారీ వర్షం అబద్ధమా? కర్నూలులో పడిన వర్షం అబద్ధమా? మరికొద్ది నిమిషాల్లో పడబోయే రాయలసీమలో పడబోయే వర్షాలు అబద్ధమా? ప్రజెంట్ నల్గొండలో పడుతున్న వర్షం అబద్ధమా? ఇప్పుడు పడుతున్న స్టేషన్ గన్పూర్లో పడుతున్న వర్షం అబద్ధమా? సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో పడుతున్న వర్షం అబద్ధమా? సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో పడుతున్న వర్షం అబద్ధమా? ఏది అబద్ధం? ప్రజలందరూ గమనిస్తున్నారు, రైతులందరూ గమనిస్తున్నారు. కొంతమంది మన ఛానల్ ఎదుగుతున్న స్థాయిని ఓర్చుకోలేక, తట్టుకోలేక తక్కువ సమయంలోనే 50,000 సబ్స్క్రైబర్లు పూర్తవడంతో ఇంకాస్త మన ఛానల్ని తగ్గించాలి అని, ప్రజల్లోకి ఇంకా పలచన చేయాలి అనే ఉద్దేశంతో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను సమాధానం చెప్పకపోయినా నా వెనక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు పూర్తిగా కూడా వాళ్ళందరికీ కూడా సమాధానం అయితే చంప చెల్లు అనిపించేలాగా సమాధానం అయితే వర్షాల రూపంలో గత కొన్ని రోజులుగా వర్షాలు లేకపోయినా నేను చెప్పిన సమయంలో నేను చెప్పిన ప్లేస్లోనే వర్షాలైతే ఆ దేవుడు కురిపించి వాళ్ళందరికీ కూడా సమాధానం అయితే వాళ్ళ చెంప చెల్లు అనిపించేలాగా సమాధానం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంటు వర్షాలు మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే కొనసాగుతున్నాయండి. ప్రజెంటు అమరావతి పరిసర ప్రాంతాలు కానీ, విజయవాడ పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, అనకాపల్లి, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అనకాపల్లి అలాగే చోడవరం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ సాయంత్రం సమయంలో వర్షాలు నమోదయ్యాయి. అలాగే ప్రజెంట్ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో 5 ఈ సమయంలో వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. మదనపల్లి, పుంగునూరు, పలమనేరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే గుర్రంకొండ ఈ ఏరియాలో వర్షాలు మొదలయ్యాయి. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యాయి, భారీ వర్షాలు అయితే మొదలయ్యాయి. కనిగిరి పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు మొదలయ్యాయి. మరికొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. రామగుండం, భూపాలపల్లి పరిసర ప్రాంతాలు, నల్గొండ, మునుగోడు పరిసర ప్రాంతాలు, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. అలాగే సత్తుపల్లికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యాయి. కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పినపాక పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యాయి. ఇది ప్రజెంట్ వర్షాలు ఈ విధంగా అయితే చాలా చోట్ల మనం 2వ తారీఖున వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు అయితే ఒక్కసారిగా ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక ఈరోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రజలు ఎప్పుడెప్పుడు వర్షాలు అని ఎదురు చూస్తున్న వర్షాల ఫలితం అయితే ఈరోజు వరుణుడు అయితే చూపించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా అలాగే తిరుపతి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. వర్షాలు తిరుపతి, పీలేరు, పాకాల పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా కడప జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల కుండపోత వర్షాలు 1 గంట నుంచి 3 గంటల వ్యవధిలో తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. సీమ ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇటు చిత్తూరు, తిరుపతి జిల్లా ప్రజలు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని మనం వారం రోజులుగా హెచ్చరిస్తున్నాము. కాబట్టి వర్షాలు ఆల్రెడీ మదనపల్లి పరిసర ప్రాంతాలు అలాగే చిత్తూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో మొదలయ్యాయి. కాబట్టి వర్షాలు కొంచెం విస్తారంగా ఉండే అవకాశం ఉంది. రైతులందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు ఏదైతే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ప్రెజెంట్ అయితే సాయంత్రం సమయంలో చాలా చోట్ల నమోదయ్యాయి. మళ్ళీ రేపు ఉదయం సమయం, అర్ధరాత్రి సమయంలో వర్షాలు మరొకసారి సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రెజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ఈరోజు రాత్రి సమయంలో విస్తారంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలను అయితే మనం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా వర్షాలు మాత్రం తిరుపతి కానీ, అలాగే చిత్తూరు కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు, నెల్లూరు, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే మొదలయ్యాయి. ముఖ్యంగా భారీ ఉరుములతో కూడిన, అంటే వర్షాలంటే సాదా సీదాగా లేవు, భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఇటు సూర్యాపేట పరిసర ప్రాంతాలు, నకిరేకల్ పరిసర ప్రాంతాలు, అలాగే మునుగోడు పరిసర ప్రాంతాలతో పాటుగా ఏదైతే స్టేషన్ ఘన్పూర్ ఉందో ఈ ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు భూపాలపల్లి, బెల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన ఉరుములతో కొన్ని వర్షాలు నమోదవుతున్నాయి. మరికొద్ది నిమిషాలు హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు రాత్రి సమయానికి అంటే 6 గంటల నుంచి 12 గంటల మధ్యలో చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో భారీ వర్షం, మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఉదయం మధ్యాహ్నం ఒక్కపోత తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం మారింది, చల్లబడింది. చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ ప్రజలు గత 10 రోజులుగా వర్షాలను అయితే చూస్తున్నారు. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో ఈరోజు రాత్రి సమయంలో మరికొద్ది నిమిషాల్లో వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈరోజు రాత్రికి ఎక్కువ చోట్ల భారీ వర్షాలు ఎక్కడ ఉంటాయంటే పడమర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, హైదరాబాద్ నగరం ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాన్ని మనము చూసే అవకాశాలు అయితే ఎక్కువ ప్రదేశాల్లో ఉన్నాయి. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, కొన్ని చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఈ జిల్లాలో అయితే ఉంది. ఇక ఆల్రెడీ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి సూర్యాపేట కానీ, జనగాం, మహబూబాబాద్తో పాటుగా నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలు, ములుగు జిల్లా, అలాగే వరంగల్, హన్మకొండ జిల్లాతో పాటుగా కరీంనగర్ జిల్లాలు, ఈ జిల్లాల్లో కూడా వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. అక్కడక్కడ చాలా చోట్ల ఉరుములతో కొన్ని వర్షాలు పడుతున్నాయి. ఈ జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల గంట 2 గంటలు కొందపోత వర్షం కూడా పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాల జోరైతే ఈరోజు రాత్రికి, రేపు తెల్లవారుజామున, రేపు ఉదయం వరకు కూడా కొనసాగుతాయి. రాయలసీమలో వచ్చే 10 రోజులు కూడా వర్షాలు విస్తారంగా ఉంటాయి. అలాగే అక్టోబర్ రెండో వారంలో కూడా భారీ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో మనం చూసే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు మీకు వెదర్ అప్డేట్స్ ఇచ్చే దానిలో మన ఛానల్ తప్పకుండా ముందుంటుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే మీడియా ఉందో ఏ రంగంలో చూసినా కానీ ప్రజలకు వేగంగా ముందుగా అప్డేట్ ఇవ్వడానికి మన ఛానల్ తరపున నేను ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ప్రజలకు నష్టం కలగకుండా, ఏ ఒక్క ధాన్యం గింజ కూడా నష్టం కలగకూడదనే ఉద్దేశంతో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసే దానిలో మన ఛానల్ ముందు ఉంటుంది. ఎండలు ఉన్నా కానీ వర్షాల గురించి అంచనా వేయడం చాలా కష్టం. ఉదయం సమయంలో ఎండలు ఉన్నా కానీ ధైర్యంగా మీ ముందు నిలబడి ఖచ్చితంగా సాయంత్రానికి వర్షాలు పడతాయని ఎంత ధైర్యంగా చెప్పానో అదేవిధంగా ప్రజెంటు మనం చెప్పిన విధంగానే వర్షాలు పడ్డాయని అంతే గర్వంగా కూడా మీ అందరి ముందు కూడా తెలియచేస్తూ మనం చెప్పిన విధంగానే వర్షాలు పడ్డాయి. రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. రాయలసీమ రైతులు, ఆ ప్రజలు ఇప్పటి వరకు వర్షాలు లేక అనావృష్టితో నష్టాలు పాలయ్యారు. ఇప్పటి నుంచి వర్షాలు ఎక్కువయ్యి అతివృష్టితో నష్టాలు పాలయ్యే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలైతే అప్రమత్తంగా ఉండండి. ఈరోజు రాత్రికి, రేపు తెల్లవారుజామున కూడా వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.